తనకు వచ్చినటువంటి వ్యాధి అందరికి రావాలన్న దురుద్దేశంతో కనిపించిన అబ్బాయి నెల మోసం చేస్తూ వచ్చింది భవాని అసలు తనకు వచ్చినటువంటి వ్యాధి ఏంటి దానికి కారణం ఎవరు అని అడిగి తెలుసుకుందాం మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆకుల గారు నమస్తే మేడం నమస్తే ప్రముఖ సైకి డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు నమస్తే సార్ నమస్తే మేడం రాజు అనే అతను ఒక చిన్న సమస్యతో ఇక్కడ వరకు వచ్చారండి అసలు తనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం నమస్తే అండి నమస్కారం ఎక్కడ నుంచి వస్తున్నారు రాజు గారు నేను హైదరాబాద్ అండి హైదరాబాద్ నుంచి వస్తున్నారు అసలు ఏం చేయాలో అర్థమైతలేదు మేడం అయ్యో చెప్పమ్మా రీసెంట్గా మ్యారేజ్ అయింది మా ఆవిడ ఇలా పరిచయం అయ్యి నాకు జాబ్లో ఇట్లా డ్యూటీ చేస్తున్న పరంగా అందులో నాకు డ్యూటీ పరంగా దొరికితే ఇష్టం అంటే నాకు ఇష్టం అని మ్యారేజ్ చేసుకున్నాం మేడం పాపం అమ్మాయికి ఎవరు లేరు అంటే దయదాల్చి నేనే చూసి మ్యారేజ్ చేసుకున్నాం మ్యామ్ చేసుకుంటే ఇక తర్వాత ఇట్లనే కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటే చూసినా మేడం ఒక రోజు డౌట్ వచ్చింది డౌట్ వచ్చి కాల్ హిస్టరీ చెక్ చేస్తుంటే వేరే వాళ్ళు ఇట్లనే తిడుతూ మెసేజ్లు చేస్తూ కాల్ కాల్ రికార్డ్ చేసి పంపించడు అలా సెండ్ చేస్తా ఏంటి అమ్మాయి ఫోన్ కి వల్గర్ మెసేజ్ లో వస్తున్నాయా నీవు దొరికితే చంపేసాం ఎందుకు ఇలా చేస్తున్నావు మెసేజ్ లోనేనా వాయిస్ మెసేజ్ లో వాయిస్ మెసేజెస్ వాయిస్ మెసేజెస్ దొరికితే చంపేస్తాం ఎవరు మేలా ఫీమేల్ అబ్బాయిలా అబ్బాయిలండి అయితే ఏంది కథ అన్నది ఇది అడిగితే ఏం చెప్తలేదు అంత థ్రెట్టింగ్ మెసేజ్ వచ్చినా అమ్మాయి నీకు ఏం చెప్పట్లేదు రీసెంట్ అంటే ఎంత కాలం అయింది మీకు మ్యారేజ్ అయి రీసెంట్ 6 మంత్స్ అయ్యింది 6 మంత్స్ అయ్యింది పెద్దలు నిర్ణయించిన పెళ్ళే లేదండి అమ్మ లవ్ మ్యారేజ్ అసలు అమ్మాయి తరపున ఎవ్వరు రాలేదా మీ ఆహా తనకి ఎవ్వరు లేరా అంటే আরে ఎవరో ఒక చుట్టాల అక్క చెల్లెలు తమ్ముడు ఎవరో ఒకరు బాబాయ్ పిన్నలు ఎవ్వరు రాలేరా ఎవ్వరు రాలా అమ్మాయిని నమ్మి చేసుకున్నావా ఆ ఆఫీస్ లో కొలి ఎక్కడ ఉంటది ఆవిడ ఇక్కడ హైదరాబాద్ డ్యూటీ చేస్తున్నప్పుడు పరిచయం అయింది కాదు నాన్న అసలు అంత బ్యాక్గ్రౌండ్ లో ఎవరు లేరు అంటే ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్లిళ్ళు అయినాయో లేకపోతే ఏమైనా క్రిమినల్ ఏమి తెలియకు అనదా మంచిగా నన్ను నచ్చింది అని చెప్పింది నాకు అలా కదా మీరిద్దరికి ఒకరికొకరు ఇంట్రడ్యూస్ అయినప్పుడు అసలు అమ్మాయి ఏమని చెప్పింది అనాథ నాకు ఎవరు లేరని చెప్పిందా వెనక ముందు ఎవరు లేరని చెప్పేసింది సో తన అనాథం కానీ నచ్చింది కేవలం అమ్మాయి నచ్చింది అమ్మాయి నచ్చింది ఇంకా ఇంకా ముందు ఎవరు లేరు చూడడానికి సో చేసుకుంటే నాకు కూడా తోడుంటది కదా అంటే వెనక ముందు ఎవరు కూడా మంచిగా ఉంది నీ దగ్గర ఉన్న ఆ షార్ట్ టైమ్ లో క్యారెక్టర్ పరంగా ఉంది వెనకాల ఎవరు లేరు సరే నేను లైఫ్ వేస్తే బెటర్ కదా అని నువ్వు పేరెంట్స్ సపోర్ట్ ఉందా మీ పేరెంట్స్ కి అంగీకారం ఉందా దీని గురించి లేదు మీ పేరెంట్స్ ఎందుకు ఒప్పుకోవాలి వెనకాల అమ్మాయికి ఎవరు లేరు కదా ఎందుకు మ్యారేజ్ అంటే ఇంకా ఇంట్లో వాళ్ళు చూసారు కదా అండి ఇంకా ముందు ఓకే నాన్న గో హెడ్ ఏంటది ఏంటా మెసేజెస్ అయితే తను వేరే ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాను ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే ఎందుకు ఇలా చేస్తున్నావు మాకు ఎందుకు ఇట్లా అలాంటిది ఇలాంటిది రోగం తెచ్చి మాకు ఎందుకు అంట పెడుతున్నావు కాదునా నీకు ఫోన్స్ లో ఒక వల్గర్ మెసేజ్ కనిపించినాయి అడిగితే ఏం చెప్తుంది సమాధానం ఏం చెప్తలేదు నాకు తెలియదు అని చెప్తుంది తెలియదు అండి ఆ అమ్మాయికి ఒక అక్రమ సంబంధాలు ఉన్నాయని నీకు ఎలా తెలిసింది అయితే కాల్ రికార్డింగ్ వస్తాయి కదా మేడం ఓకే తనకు తెలియకుండా కూడా కాల్ రికార్డింగ్ పెట్టుకుని ఇంకోటి ఇంకోటి ఏంటంటే వాయిస్ మెసేజ్ పెట్టినరు అబ్బాయికి కాల్ చేసి అడిగితే ఇలా ఇలా అని చెప్తే చెప్పాడు ఇలా అంటే మళ్ళీ రిపీట్ చేయాలి మీరు అంటే నాకు మ్యారేజ్ అయినాక కూడా తనతో సంబంధం పెట్టుకుంది కాదు అంటువ్యాధులు వస్తాయి ఈ మాటలో అవతల అబ్బాయి అన్నాడా అబ్బాయి అన్నాడు అంటే అమ్మాయికి దొరికితే అది ఓకే దొరికితే చంపేస్తాం అనేటటువంటి త్రెట్ అదంతా అర్థమైంది నాన్న నువ్వు వేరే వాళ్ళతో ఎందుకు సంబంధం పెట్టుకుంటున్నారని ఎవరిని ఉద్దేశించి చెప్తున్నాడు అతను నిన్న మా ఆవిడ మీ ఆవిడ ఎవరెవరితో పెట్టుకున్నా సంబంధం ఏమో మాకు చాలా వాయిస్ మెసేజ్ అంటే నీకు ఆ వాయిస్ మెసేజ్ అంటే నువ్వు చెప్తున్నది ఆ అమ్మాయికి ఆల్రెడీ ఏవో అనారోగ్య ఉన్నాయి ఏమే నువ్వు ఎంత మందితో అవుతావు నీ వల్ల మాకు జబ్బులు వచ్చినాయి అలాంటి మెసేజ్ అమ్మాయిని అడిగితే నాకు సంబంధం లేదా జబ్బు ఉంది అన్నట్టు వచ్చింది ఆ మెసేజ్ లో ఆ అమ్మాయి ఆల్రెడీ జబ్బు పడిందని వచ్చిందా అవునండి ఎటువంటి జబ్బు అనే డిస్కషన్ ఉంది అందులో అంటే జబ్బు అనేది ఒకటే మళ్ళీ తర్వాత అడుగుతానేమో చెప్తాలేదు వాళ్ళు చెప్పట్లేదు ఈ అమ్మాయి కూడా చెప్పట్లేదు అట్లా చంపేస్తాము అది ఇది అని మాట్లాడుతుండ్రు నేను కాంటాక్ట్ వాళ్ళకు కాంటాక్ట్ తీసుకొని కాల్ చేస్తే కూడా కొంత రెస్పాన్స్ అవుతారు కొంత రెస్పాన్స్ అవుతా కాల్ రికార్డ్స్ లో ఏం తెలిసిందమ్మా ఎక్కువ కాల్సా లేకపోతే ఎవరో చాలా ఎక్కువ ఉన్నాయి అడిగితే ఏం చెప్తలేదు మేడం నాకు రాంగ్ నంబర్స్ వస్తుంటాయి కదా ఈ రోజుల్లో పట్టించుకోదు అని చెప్పేసి ఏమైనా పని చేస్తుందా అమ్మాయి ఏం లేని మళ్ళీ జాబ్ అయిపోయి మ్యారేజ్ అయిపోయి ఇంట్లో మాట్లాడుకుంటూ కూర్చుందా అప్పుడప్పుడు జాబ్ చేస్తా జాబ్ చేస్తా అంటారు కానీ సర్లే చేదు తర్వాత ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయమ్మా ఈ రోజు అనారోగ్యంగా ఉండడం అట్లా ఏమైనా ఉందా మీ ఇద్దరు ఎలా ఉంది పెళ్ళైనప్పటి నుంచి ఉంది మేడం స్టార్టింగ్ బాగానే ఉంది రాంగా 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 కొంచెం పోతుంటే పెళ్ళయి ఆరు నెలలు అయింది అన్నారు కదా ఆ పెళ్ళాయే సిక్స్ మంత్స్ అవుతుంది కానీ కొంచెం అవాయిడ్ చేసుకుంటూ వచ్చేసింది మేడం ఈ తర్వాత ఈ అమ్మాయి ఉద్యోగం మానేటానికి కారణం ఏంటి ఈ అమ్మాయి ఏ సందర్భాల్లో సమయాల్లో వెళ్ళేదానికి అవకాశం ఉంది ఆఫీస్ పోయిన టైం లేదు మేడం ఆఫీస్ ఉద్యోగం ఎందుకు మానేసి శుభ్రంగా ఇద్దరు ఉద్యోగం చేసుకునేవారు కదా అక్కడే కదా మీ ఇద్దరు పరిచయం రెస్ట్ తీసుకుంటారు కదా ఎన్నో చేసింది మళ్ళీ నేను ఏంటంటే మీరు ఇద్దరు కష్టపడి పెళ్లి చేసుకున్నారు ఇష్టపడి ఓ రూపాయి దాచుకుంటేనే కదా ఏదన్నా రెస్ట్ తీసుకునేది ఏంటి గోంగూర వయసులో ఉన్నప్పుడు నువ్వు వర్క్ లో ఉన్నప్పుడు ఈ అమ్మాయి బయటకు వెళ్ళిపోతుందా బయటకు వెళ్తుండేనాట కొన్ని టైమ్స్ నాకు నైట్ డ్యూటీ ఉన్నప్పుడు కూడా కాల్స్ ఎక్కువ మాట్లాడుతుండే ఈ అమ్మాయి ప్రవర్తనలో ఈ మెసేజ్లు కాకుండా ఇవన్నీ దొంగ మెసేజ్లు అని కాసేపు అనుకుందాం ఈ అమ్మాయి ప్రవర్తనలో ఇంకేమైనా డిఫరెన్స్ కనిపించిందా నీకు నేను ఉన్నప్పుడు బాగానే ఉంటుండే ఎగ్జాంపుల్ ఇప్పుడు డ్యూటీకి వెళ్తుంటే హెల్మెట్ హెల్మెట్ ఉంటాయి ఓకే మర్చిపోవడం అప్పుడు ఆ టైమ్ లో వెళ్తున్నప్పుడు కొంచెం కంగారు కంగారుగా ఉంటుండే ఫోన్ సడన్ గా తీసి పక్కన పెట్టుడు అనుకున్నారా కొన్ని చేయొద్దు తర్వాత మళ్ళీ జాబ్ చేయొద్దు అని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుని ఇంట్లో తన వేసి పెట్టేసింది ఎప్పుడైతే అప్పుడు జాయిన్ అని దగ్గర దగ్గర ఎన్ని వాయిసెస్ విన్నావు అంటే ఎంత మంది మగాళ్ళు యొక్క మాటలు నువ్వు విన్నావు సుమారుగా రకరకాల నంబర్లు రకరకాల మగాళ్ళు అంటున్నావు కదా ఎంత మంది ఉండొచ్చు ట్వంటీ థర్టీ లాగా ట్వంటీ థర్టీ మెంబర్సా ఏమయ్యా నిజమే నన్ను చెప్పేది నిజం కాకపోతే నా బాగా కుటుంబ సమాచారం మొత్తం వీడికి ఎందుకు ఒక వ్యక్తి కాదు ఇది ఒక వ్యక్తి మాట్లాడటం ఒక వ్యక్తి థ్రెట్ చేయటం ఇద్దరు ముగ్గురు కూడా కాదు ఇరవై నుంచి ముప్పై మంది మనుషుల మగవాళ్ళు చెప్పుకోవడానికి అది వినడానికి మాకు కష్టంగా ఉంది చెప్పుకోవటం వేరే ఉంటే నువ్వు గట్టిగా అసలు నిలదీయాలి లేకపోతే పెద్ద మనుషుల్లో పెట్టాలి అలా ఇంకేదైనా ప్రాబ్లం ఉందా లేకపోతే ఏదో చెప్పట్లేదు నువ్వు ఇంకా రాజు ఏదో దాచి పెడుతున్నావా కొంచెం బయట పెట్టాలి పూర్తి ఇప్పుడు పెద్ద మనుషుల దగ్గర తీసుకుపోయినా ఇంట్లో ఎదురుచి పెళ్లి చేసుకున్నాం పరుగు పోద్ది అనుకున్నా పరుగు పోద్ది మళ్ళీ ఇంట్లో వాళ్ళ దగ్గర చిన్న చిలుకన అయిపోతా సో అందు గురించే ఇక్కడ కాకుండా మీ దగ్గరికి సొల్యూషన్ కోసం ఇంతేనా ఇంకేమైనా ఉందా చెప్పడానికి యాక్చువల్గా గా రోజు కళ్ళు తిరిగి పడిపోయింది ఏదో క్యాచువల్ గా అనుకున్నా నేను ప్రెగ్నెంట్ అన్నప్పుడు తెలిసింది ఓర్నీ మీ ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ లేదంటున్నావుగా నాన్న మేము చాలా ఫ్రీగా మాట్లాడతాం నువ్వు టైం తీసుకో నిదానంగా చెప్పు నువ్వు నీ కళ్ళంటే నీళ్ళు వస్తున్నాయి బాధపడుతున్నావు అట్లా కాదు రియాలిటీ తెలియాలంటే మీరు కొంచెం ఓపెన్ అప్ అయి చెప్పాలి ప్రెగ్నెన్సీ అని తెలిసిందా నిన్నున్నెలా సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ ఇప్పుడు అమ్మాయి సిక్స్ మంత్స్ ప్రెగ్నెంటా ఓ సిక్స్ మంత్స్ అంటే కడుపు పెద్దగా ఉంటది ఉంది కదా అది నీకు డౌట్ రాలేదా నాకు ఏమో మ్యామ్ సో ఇప్పుడు నీకు ప్రెగ్నెన్సీ అని తెలిసింది కాబట్టి మా షో ఎత్తుకొని వచ్చారు ఇక్కడికి అంటే కడుతూ ఉన్న అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు అంతేగా అబ్బాయి తెలియదుగా అబ్బాయికి